City News కి స్వాగతం.
NVSS ప్రభాకర్ ఎక్స్ఎమ్మెల్యే, బీజేపీ నాయకుడు చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను. శ్రీమతి దీపాదాస్ మున్షి గారి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను తక్షణంగా ఉపసంహరించుకొని బేషరతుగా దీపాదాస్ మున్షి గారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను. దీపాదాస్ మున్షి గారు ఒక జాతీయ స్థాయి నాయకురాలు. ఆమెకు ఒక బలమైనటువంటి రాజకీయ చరిత్ర నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి ఉన్నటువంటి వ్యక్తిపైన చేసినటువంటి వ్యాఖ్యలు అవి సరైనవి కావు. ఒక ప్రభాకరే కాదు, ఎవరైనా సరే ఒక జాతీయ స్థాయి నాయకుని పట్ల ఒక వ్యాఖ్యలు చేసే ముందు, అలిగేషన్స్ చేసే ముందే ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి తప్ప ఏదో రాజకీయ లబ్ధి పొందడం కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే జనములో, సమాజంలో పలచదనం కావడమే కాకుండా చిన్న పురుచటి వ్యక్తులుగా గుర్తించబడుతున్నటువంటి విషయాన్ని NVSS ప్రభాకర్ లాంటి వాళ్ళు గుర్తించుకోవాలని కూడా నేను చేస్తున్నాను.